Real multi starrer అనే పదానికి ముందు తరంలో అసలు సిసలు నిర్వచనం కృష్ణ శోభన్ బాబు. ఎందుకంటే వీరిద్దరూ కలిసి నటించిన మల్టీ స్టారర్ movie Mundadugu Telugu సినీ చరిత్రలోనే ఓ మైలురాయిగా నిలిచింది. K Bapaiah దర్శకత్వంలో కృష్ణ శోభన్ బాబు హీరోలుగా నటించిన ఈ సినిమా గోల్డెన్ జూబ్లీ జరుపుకుంది. దానికి ముందు దాని తర్వాత ఈ స్థాయి విజయాన్ని అందుకున్న మల్టీ స్టారర్ movie మరొకటి లేదు. పంతొమ్మిది వందల అరవై ఆరు నుండి పంతొమ్మిది వందల ఎనభై ఐదు వరకు డజనుకు పైగా చిత్రాలలో స్క్రీన్ షేర్ చేసుకున్నారు కృష్ణ శోభన్ బాబు. కృష్ణ హీరోగా నటించిన గూఢాచారి వన్ వన్ సిక్స్లో నిర్మాత డూండి కోరిక మేరకు శోభన్ బాబు తొలిసారి అతిథి పాత్రలో మెరిశారు. ఆ తరువాత వీరిద్దరూ కలిసి శ్రీ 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 మర్యాద రామన్న, లక్ష్మీ నివాసం, మంచి మిత్రులు, విచిత్ర కుటుంబం, మా మంచి అక్కయ్య, పుట్టినిల్లు మెట్టినిల్లు, గంగా మంగ, కురుక్షేత్రం వంటి సినిమాల్లో నటించారు. నిజానికి ఈ సినిమాల్లో ఎవరికి వారు వాళ్ళకిచ్చిన పాత్రకు న్యాయం చేకూర్చారు. వాటి విజయంలో గణనీయమైనటువంటి పాత్రను పోషించారు. కానీ అసలు సిసలు మల్టీ స్టారర్ కాంబో అనేది కృష్ణ శోభన్ బాబు విషయంలో పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిదిలో వచ్చిన మండే గుండెలు movie నుండి మొదలైంది. ఈ సినిమాను movie mogul D Ramanaidu K Bapaiah డైరెక్షన్లో నిర్మించారు. కృష్ణ సరసన జయప్రద నటిస్తే శోభన్ బాబు సరసన జయసుధ నాయికగా నటించింది. ఇది శతదినోత్సవ చిత్రం. ఆ తర్వాత మూడేళ్లకు దాసరి నారాయణరావు కృష్ణ శోభన్ బాబుతో కృష్ణార్జునులు మూవీని డైరెక్ట్ చేశారు. ఈ మూవీలో శోభన్ బాబు సరసన జయప్రద, కృష్ణ సరసన శ్రీదేవి నటించారు. ఆ తర్వాత సంవత్సరమే D Ramanaidu Mundadugu movie తీశారు. ఇది సరిగ్గా నలభై రెండు సంవత్సరాల క్రితం ఇదే రోజున అంటే ఫిబ్రవరి ఇరవై ఐదున విడుదలైంది. ఈ సినిమా సాధించిన ఘన విజయంతో సత్యనారాయణ నిర్మాతగా కృష్ణ శోభన్ బాబుతో ఇద్దరు దొంగల మూవీని నిర్మించారు. అలానే ఏ కోదండరామిరెడ్డి డైరెక్షన్లో సంయుక్త మూవీస్ అధినేతలు మహాసంగ్రామం movie తీశారు. కృష్ణ శోభన్ బాబు కెరియర్లోనే బిగ్గెస్ట్ హిట్గా నిలిచిన ముందడుగు లాంగ్ రన్ మూవీగా ఒక రికార్డు సృష్టించింది. అది ఫిబ్రవరిలో విడుదలైంది. అలానే వీరి కాంబినేషన్లో వచ్చి వివాదాస్పదంగా నిలిచి డిసప్పాయింట్ చేసిన మహాసంగ్రామం కూడా ఫిబ్రవరిలోనే వచ్చింది.